హాయ్, హలో, నమస్తే, welcome back అండి. సో ఈరోజు అయితే కనుక నేను వేసుకున్నటువంటి ఈ డిజైనర్ డ్రెస్ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఈరోజు నేను మీకు సారీస్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చాను. తమ్లైన్ మీద ఆల్రెడీ చూసే ఉంటారు. మంచి కలర్ఫుల్ సారీస్ అండర్ బడ్జెట్లో చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి ప్యాటర్న్స్ అయితే కనుక మనం చూడబోతున్నాం. వాటితో పాటు నా డ్రెస్ డీటెయిల్స్ కూడా పెడతానండి. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సైడ్లో నేను పిక్ కూడా పెడతాను. నాకు చాలా స్టైలిష్గా అనిపించింది. యాక్చువల్గా నాకు అసలు ఇట్లాంటి టైప్ ఆఫ్ గౌన్స్ లేకుండే అనమాట. సో నాకు కొంచెం కొత్తగా కూడా అనిపించింది. మంచి క్వాలిటీ చినాన్ మెటీరియల్ మీద ఇట్లా స్టెప్ వైజ్గా అయితే కనుక పెట్టేసి మనకి ఇట్లా దుపట్టాతో సహా ఇచ్చారండి. చాలా బాగుంది. కొంచెం డిజైనర్ స్టైల్ అనమాట. సో మీకు ఏజ్తో ప్రాబ్లం లేకుండా మీరు హ్యాపీగా వేసుకోగలరు. మంచి గౌన్ ప్యాటర్న్ ఇది. ఫుల్ పిక్ అయితే కనుక సైడ్లో యాడ్ చేస్తాను. నచ్చింది అనుకుంటే డెఫినెట్గా వెళ్ళొచ్చు. Nine hundred and three nine hundred and thirty some ఆ రేంజ్లో అయితే కనుక ఉండిందండి గౌన్ అయితే కనుక విత్ లైనింగ్తోని మంచి క్వాలిటీ అండ్ ఒకటే కలర్ మంచి బ్రైట్ రాయల్ బ్లూతో వచ్చింది. సో ఎవరైనా కొంచెం బడ్జెట్ రేంజ్లో డిజైనర్ కాన్సెప్ట్ గౌన్స్ కోసం చూస్తుంటే ఇది ఒక డిజైన్ అనమాట. ఇక్కడ నేను టై చేశాను యాక్చువల్గా, ఇది మీకు ఓపెన్ అవుతుంది. సో ఇదైతే కనుక మనం ఇక్కడ అంగరకా స్టైల్ మాదిరి అయితే కనుక టై చేసుకోవడమే ఇక్కడ. సో ఇలా వస్తుందన్నమాట. ఇదైతే కనుక నా డ్రెస్ యొక్క డీటెయిల్స్ అండి. ఇంకా లేట్ చేయకుండా అయితే కనుక వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచి కలెక్షన్స్ తీసుకొచ్చాను మీ అందరికీ కూడా షేర్ చేయడానికి. ఇదొక సారీ అండ్ ఇదొక సారీ మంచి క్రేప్ మెటీరియల్ పైన వస్తుంది. అలాగే అన్నీ కూడా లేటెస్ట్గానే ఉన్నాయి. వన్ బై వన్గా ఇంకా చూస్తూ అయితే కనుక మాట్లాడుకుంటూ వెళ్దామండి, అస్సలు టైం వేస్ట్ చేయకుండా. అండ్ ఫస్ట్ టైం చూస్తే ఒకసారి పేజ్ చూడండి అండి. నచ్చింది అనుకుంటే కనుక ఇమ్మీడియట్గా పేజ్ అయితే కనుక ఫాలో అయిపోండి. డైలీ కలెక్షన్స్లో అయితే కనుక నేను మీకు చాలా మంచి మంచి డిజైన్స్ అప్డేట్స్ అయితే కనుక ఛానల్లో ఇస్తూనే ఉంటాను. మీకు చాలా హెల్ప్ అవుతాయి మన వీడియోస్ అయితే కనుక పేజ్ ఫాలో అయినట్లయితే. మన ఫస్ట్ సారీ అండి, మంచి మెరూన్ కలర్ సారీ అండ్ టాజిల్స్తో అయితే కనుక మనం పళ్ళు నుండి చూస్తున్నాము. మనకి ఇటు సైడ్ అయితే కనుక గోల్డ్ జరీ బార్డర్ అయితే కనుక వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇది చక్కగా బూటీ ఇవన్నీ కూడా మనకైతే కనుక గోల్డ్ కలర్ కాంబినేషన్లోనే ఈ ప్యాటర్న్ అయితే కనుక వచ్చిందనమాట. అంతా కూడా మనకైతే కనుక జరీ బూటీతో వచ్చిందండి. చాలా చక్కగా అయితే కనుక ఉంది. క్వాలిటీ లిటిల్ బిట్ మనకి క్రష్ పైన అయితే కనుక ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఎక్కడ కూడా ఈ ఇంత క్లోజప్ లుక్ చేస్తున్నాను చూడండి, మీకు ఎక్కడ కూడా మీకు పాయింట్ పర్సెంట్ కూడా థ్రెడ్స్ లేవు. మీకు ఎక్కడ కూడా ఎక్స్ట్రా లైక్ అన్కంఫర్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా శారీతో ఉండదు. మంచి కలర్ కాంబినేషన్, ఎవరికైనా కానీ సూట్ అయ్యేటువంటి ఒక మంచి కలర్ అండి. హాయిగా అయితే కనుక వేసుకోవచ్చు మీరు. చిన్న చిన్న సందర్భాలకు అన్నిటికీ కూడా కట్టుకోవడానికి అయితే కనుక చాలా బాగుంటుంది. అండ్ డార్క్ ఉంది కాంబినేషన్, డీసెంట్ జరీ అయితే కనుక వచ్చింది. సో ఇప్పుడు రాబోయే దేవి నవరాత్రుల్లో ఏదైనా డేకి మీరు ప్లాన్ చేసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక చాలా బాగుంది. మెయిన్ కలర్ అండ్ క్వాలిటీ ఒకలాంటి క్రష్నెస్ ఉందండి. అది చాలా అట్రాక్టివ్గా ఉంది యాక్చువల్గా చూడటానికి. నేను మీకు ఇంకా కూడా క్లోజ్అప్ లుక్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి అండి. ఇలాంటివి ఏంటంటే ఇప్పుడు సేల్లో చాలా ఫాస్ట్గా స్టాక్ అవుట్ అయిపోతాయండి. కాస్త హర్రీగా తీసుకోకపోతే మాత్రం దొరకను కూడా దొరకవు. ఇదంతా బుట్టి అయితే మొత్తం అంతా కూడా సారీ అంతా కూడా వచ్చింది. మీరు చూసుకున్నట్లయితే చాలా బాగుంది. హైలీ రికమెండెడ్ మీకు అయితే కనుక నా తరపు నుంచి డెఫినెట్గా తీసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ, కలర్, డిజైన్ అన్నీ కూడా సింప్లీ సూపర్బ్ ఉన్నాయి. సో ఇదైతే కనుక మనకి కంప్లీట్గా అయితే కనుక సారీ లుక్ అండి.
దీనికైతే కనుక మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఇట్లా బెనారస్లో అయితే కనుక కంప్లీట్ జరీ వీవింగ్తో అయితే కనుక ఈ విధంగా వస్తుంది. సో చూడండి, నచ్చిందని అనుకుంటే కనుక ఇది కూడా ఒక మంచి కాంబినేషన్. స్టిచ్చింగ్ అది చేయించుకుంటే కనుక చాలా బాగా కనపడుతుంది. రెండు కలిపేసి మనకైతే కనుక కాంట్రాస్ట్లో మెరూన్ అండ్ గ్రీన్ కలర్లో అయితే కనుక వచ్చినటువంటి శారీ. నెక్స్ట్ శారీ అయితే కనుక అండి క్రేప్లో వచ్చేసింది మనకి. ఇది మొత్తం అవుట్లైన్ అంతా కూడా మనకైతే కనుక ఈ లేస్ వర్క్ బార్డర్ అయితే బాగా హైలైట్ అయిందనమాట. ప్రీమియం క్వాలిటీ క్రేప్ లుక్ ఉంటుంది, but premium quality georgette material పైన అయితే కనుక వచ్చిందనమాట. ఇలా ఉంటుంది. దీనిలో క్రేప్ శారీస్ కూడా ఉంటాయండి, అవి చాలా కాస్ట్ కూడా ఉంటాయి. అంటే లైక్ క్రేప్ కొంచెం ఎలా అంటే బాలీవుడ్ స్టైల్ సెలబ్రిటీస్ కట్టుకునే ప్యాటర్న్ లాగా అలా మంచి రిచ్ లుక్ ఉందంటే కనుక ఖచ్చితంగా థౌజండ్స్ ఆ దానికి వెళ్ళిపోవాలి బడ్జెట్ మీరైతే కనుక. ప్రీమియం క్వాలిటీలో విత్ లేస్ బార్డర్లో అయితే కనుక చాలా ఫ్యాన్సీగా ఉన్న ఈ సారీ ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా. చాలా మంచి డిజైన్. ఒకవేళ మీరు గౌన్స్ అలాంటివి చేయించుకున్నా కానీ చాలా బాగా కనపడుతుంది దీంతోనైతే కనుక. లేయర్డ్ వైజ్గా పెట్టించుకుని అలా కుట్టించుకున్నా కానీ మంచి ప్యాటర్న్ అండి, మీకు అండర్ బడ్జెట్లో అయితే కనుక వస్తుంది. డెఫినెట్గా చూడండి, చాలా బాగుంటుంది, మంచి లైఫ్ కూడా ఉంటుంది. ఫ్యాన్సీ శారీ, జార్జెట్ శారీస్ ఇష్టపడే వాళ్ళకు కూడా ఇది పర్టికులర్గా బాగా కనెక్ట్ అవుతుంది. మంచి ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ పైన అయితే కనుక ఈ కాంబినేషన్ మనకి చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదంతా కూడా కాంబినేషన్ మీరు చూసుకోండి, బ్యాక్ సైడ్ చూపిస్తుంది చూడండి, దీని క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ ఉందని ఉందా లేదా అనేది కూడా మనకు అర్థమవుతుంది. మంచి కాంబినేషన్ పైన అయితే కనుక మనకి కంటిన్యూషన్ ఈ శారీ అంతా కూడా వచ్చేసి కంటిన్యూషనే మనకైతే కనుక ఇలాగా స్మాల్ ఫ్లవర్స్తో అయితే కనుక మనకు వచ్చినటువంటి printed theme wise with lace బార్డర్లో మనకైతే వచ్చినటువంటి బ్లౌజ్. అండ్ ఇదైతే కనుక మనకి వన్ మీటర్ ఇచ్చేసారండి బ్లౌజ్ కూడా. ప్లస్ సైజ్ వాళ్ళు కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు. Premium quality, under budget and very class colour కాంబినేషన్లో అయితే కనుక వన్ మీటర్ బ్లౌజ్తో వచ్చిన ఈ సారీ నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్ కంఫర్ట్ ఉంటుంది, చాలా సంవత్సరాలు డెఫినెట్గా మనకు ఒక మంచి లైఫ్ ఉంటుంది అండ్ బాగుంటుంది కూడా వేసుకున్నప్పుడు ఆ సారీ. అది ఆ సారీ తర్వాత అయితే కనుక ఇది ఒకసారి చూద్దామండి. ఇది కూడా చాలా బాగుంది సారీ అయితే కనుక కాంబినేషన్ ఇప్పుడు బాగా కనపడుతున్నాయి అనమాట. ఎక్కడ చూసినా ఇప్పుడు ఇవే సారీస్ బాగా వైరల్ అయిపోతున్నాయి మనకి, because colour combination wise and border wise బాగా ఇచ్చారండి కాంబినేషన్. ఇది మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్లాక్ వస్తుంది. దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మనకి. ఇదైతే కనుక బార్డర్ ఇట్లా త్రీ వచ్చింది చూడండి, gold, orange and pink colour పైన అయితే కనుక మనకి శారీ కాంబినేషన్ వస్తుంది. బ్లాక్ లవర్స్కి అయితే ఇంకా బాగా నచ్చుతుందండి. నాకైతే కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపించింది యాక్చువల్గా. సో ఇది టీచర్స్కి, లెక్చరర్స్కి and simple decent any office రిలేటెడ్కి కూడా మీరైతే హ్యాపీగా కట్టుకోవచ్చు. అండ్ బ్లాక్ లవర్స్కి బాగుంటుందండి. చిన్న చిన్న ఏ సందర్భాలకైనా కానీ ఈ శారీ కూడా చాలా ఒక మంచి డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్ లుక్ అయితే కనుక ఇచ్చేటువంటి ఒక చక్కని శారీ కాంబినేషన్ చూడండి అసలు ఎంత అట్రాక్టివ్గా ఉందో. పింక్ వేసుకోవచ్చు మనం, లేదంటే ఆరెంజ్ కలర్తో వేసుకోవచ్చు. అట్లా కాంబినేషన్స్ కూడా మనం సెట్ చేసుకుని వేసుకుంటే కూడా చాలా బాగా కనబడుతుంది. అండ్ లాంగ్ స్లీవ్స్ లాంటివి వేసుకున్నా కానీ ఈ పర్టికులర్ డిజైన్ కూడా చాలా అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది అనమాట.
ఇదైతే కనుక బార్డర్ అండ్ శారీ కాంబినేషన్ అంతా కూడా మనకి ఈ విధంగానే వచ్చేసింది అనమాట. బాగా ఇప్పుడు ట్రెండింగ్ అండి మీషోలో, మేబీ మీరు కూడా చూసే ఉంటారు ఈ శారీస్ అయితే కనుక డిఫరెంట్ సెల్లర్స్ దగ్గర అయితే కనుక మనకి అవైలబుల్గా ఉన్నాయి. నాకు చాలా బాగా అనిపించింది. వన్ మీటర్ అయితే కనుక మనకి బ్లౌజ్తో వచ్చేసింది అనమాట. చూసుకోండి, వన్ మీటర్ ఫుల్ ఉందండి. సో ఎవరైనా కుట్టించుకోవచ్చు. ఇది కంప్లీట్గా మనకి ఏదైతే శారీకి బార్డర్ వచ్చేసిందో అదే బార్డర్ మనకి కంటిన్యూషన్ బ్లౌజ్ మీద కూడా వచ్చేసింది. చాలా చక్కగా ఉంది. అండర్ బడ్జెట్లో అయితే కనుక మంచి క్వాలిటీ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి మరొక చక్కని చీర అని చెప్పొచ్చు. ఒకవేళ మీరు ఇలా తీసుకోవాలని అనుకుంటే కనుక ఇలా కూడా తీసేసుకోండి. కాంబినేషన్ చూడండి అసలు ఎంత లెంత్ శారీ వచ్చిందో, చాలా బాగుంది. పెద్దగా వచ్చింది శారీ కూడా లెంత్, మంచి పన్నా. ఇది ఒక డిజైన్ అండి, గౌన్ లాగా కుట్టించుకున్నా కానీ బాగుంటుంది అది. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ సారీ, ఈ సారీని ఆల్రెడీ నేను మీకు ఇచ్చేసాను. నేను అప్పుడు నాకు తెలిసి ఒక వన్ మంత్ బ్యాక్గా అప్పుడు వేసుకున్నప్పుడు ఆ శారీ వచ్చేసి మనకి స్పేస్ సిల్క్, ఫోటో పెడతా సైడ్లో మీకు క్లియర్గా. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే కనుక మనకి చినాన్ మెటీరియల్, మీరు గమనించుకుని తీసుకోండి, ఓకేనా. ఇంతకుముందు నేను కట్టుకున్నానని చెప్పాను కదా, రీల్ కూడా ఉంది, పోస్ట్ చేశాను ఆల్రెడీ. అది కంప్లీట్ ప్రీమియం క్వాలిటీ, దాని దాని అందం దాందే, అది కంప్లీట్గా స్పేస్ సిల్క్తో వచ్చిందనమాట. ఇది నేను మీకు క్లోజ్అప్ లుక్ చూపిస్తా చూడండి. ఇదేమో స్పేస్ సారీ మన చినాన్ మెటీరియల్ అనమాట. సో మీరు రెండింటికి కూడా డిఫరెన్స్ తెలుసుకుని తీసుకోండి. మీకు స్పేస్ సిల్క్ ఓకే అని అనుకుంటే అది కొంచెం ఫ్లోయి మెటీరియల్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ లాగా క్రషీగా అట్లా లైక్ ఎట్లా అంటారండి, అదొక టైప్ ఆఫ్ పార్టీ వేర్ కదా. అలా ఓకే అనుకుంటే అలా వెళ్ళండి. లేదు అట్లా ఉండకూడదు, సెటిల్డ్గా ఉండాలి, డీసెంట్గా ఉండాలి, మనం చెప్పినట్టుగా ఉండాలనుకుంటే మీరు ఇలా వెళ్ళండి. ఎందుకంటే ఆ చీర మాట మనం చెప్పినట్టు ఉండాలి, ఎందుకంటే అది టూ మచ్ ఫ్లోయి మెటీరియల్ కదా. సో ఎట్లా వేస్తే అట్లా వెళ్తుంది అనమాట. Complete fancy and party wear, చాలా లాక్ చేయాలి యాక్చువల్గా దాన్ని. ఇదైతే కనుక అండి మీరు ఎట్లా చెప్తే అట్లా ఉంటుంది అనమాట ఈ సారీ, ఎందుకంటే ఇది చినాన్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చింది. ఇంకా కూడా ఫ్యాబ్రిక్ నేను మీకు క్లోజప్ లుక్ చేస్తున్నాను, ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇది దీనికి ఉన్నటువంటి వేరియేషన్ అనమాట. రెండు కూడా మీకు చూడడానికి ఒకేలాగా ఉన్నాయి కానీ అసలు కాదు. అది స్పేస్ సిల్క్, ఇది వచ్చేసి చినాన్ మెటీరియల్ అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా చినాన్ లాంటి మెటీరియల్ ఎలా అయితే ఉంది అలాంటి మెటీరియల్తో అయితే కనుక దీన్ని డిజైన్ చేశారు. బటర్ఫ్లై ప్యాటర్న్ ఆల్రెడీ నేను మీకు అయితే కనుక షేర్ చేశాను. మళ్ళీ ఎందుకు తెప్పించానంటే మీకు డిఫరెన్స్ తెలియాలని తెప్పించానండి. సో నేను రెండింటి లింకు పెడతాను. ఇదైతే కనుక మనకి పళ్ళు సైడ్ అండి. ఇప్పుడు సింపుల్గా బ్లౌజ్ కూడా ఒక బటర్ఫ్లై పెట్టుకుని బాగా పెట్టుకుంటున్నారు కదా, అట్లా కూడా మీరు కుట్టించుకోండి. మీకు మీ రేట్ మీ బడ్జెట్ని బట్టి మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ని బట్టి అయితే కనుక అఫ్ కోర్స్ రెండు కూడా మన బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయిలేండి. మనకు వెయ్యి రూపాయలు అంటే పెద్ద లైక్ పెట్టగలుగుతాం కదా జనరల్గా. నచ్చిందనుకుంటే మనం షాప్కి వెళ్ళినా కానీ వెయ్యి రూపాయల చీర అయితే ఈజీగా పెట్టడానికి వెళ్తాం కదా అండి. మన బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి, మీరు చూసుకోండి. ఇక్కడ హ్యాండ్కి అయితే కనుక వచ్చాయన్నమాట ఇవి బటర్ఫ్లై బార్డర్. సో మీరు ఇందులో ఒక బటర్ఫ్లై తీసుకుని బ్లౌజ్ మంచిగా పెట్టించుకుని ఇక్కడ కూడా చక్కగా ఒక బటర్ఫ్లై స్టిచ్చింగ్ చేయించుకుని టైలర్కి చెప్పి మస్తు క్లాస్ ఉంటుందండి. ఇదైతే కనుక ఈ సారీ డీటెయిలింగ్ కావాలనుకునే వారు చూసుకోండి. నచ్చిందనుకుంటే కనుక ఇది దీని డీటెయిల్స్ కూడా నేను మీకు చాలా క్లియర్గా చెప్పా. ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు అయితే కనుక కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి అప్డేట్ చూడాలనుకుంటే తప్పకుండా మన పేజ్ అయితే కనుక ఫాలో అయిపోండి. ఎవ్రీ వీడియోలో చెప్పేదే మన వాళ్ళకి.
నెక్స్ట్ అండి, ఈ ఈ పర్టికులర్ శారీ లంగా ఓణి కాన్సెప్ట్ అండి. ఏమన్నా ఉందండి ఫ్యాబ్రిక్ అసలు, అబ్బా సూపర్, మంచి క్రేప్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది బ్లౌజ్, ఇక్కడ రాసేసి ఉంది ఆల్రెడీ బ్లౌజ్ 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 అనేసి లైన్లో, ఓకేనా. ఇక్కడికి ఇది కట్ అయిపోద్ది. ఇది అయితే కనుక లేస్ బార్డర్తోని మనకి కాంబినేషన్ ఇలా వస్తుందన్నమాట. మంచి ఫ్లోరల్ సాఫ్టీ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చిందండి, మస్తుంది అసలు ఫ్యాబ్రిక్ అయితే కనుక. ఇదైతే కనుక మీకు ఫస్ట్ లెహంగా లాగా మనం శారీ ఒక టర్న్ చేస్తాము, కుచ్చుళ్ళు పెడతాము, అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి టర్న్ చేస్తాం కదా, జాయింట్ ఏం లేదు, శారీలోనే మనకి ఇలా వచ్చేసింది అనమాట. ఇక్కడ నుంచి మనం టర్న్ చేసిన తర్వాత అయితే కనుక ఇది మనకి వచ్చేటువంటి పళ్ళు బార్డర్ ఉంది, ఫోర్ సైడ్స్లలో కూడా అయితే కనుక ఈ విధంగా వస్తూ ఇదైతే కనుక ఓణి లాగా వస్తుంది అనమాట. సో ఇది లంగా ఓణి స్టైల్ శారీ, ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే ఇప్పుడు చాలా లేటెస్ట్గా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా మస్తు హైలైట్ ఉందండి. ఇలాగే వస్తుంది మీకు కుచ్చుళ్ళు అంతా పెట్టుకున్న తర్వాత మీకు పళ్ళుతోని కాంబినేషన్ అనేది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, ప్రీమియం క్వాలిటీ ఉందండి. నెక్స్ట్ లెవెల్ ఇట్లా ఫ్లోయి మెటీరియల్ అనమాట, ఇట్లా ముట్టుకుంటే జారిపోద్ది అంటారు చూసారా, అట్లుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మస్తు క్వాలిటీ ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా మనకైతే కనుక డాటెడ్ కాన్సెప్ట్లో వచ్చిందండి. బా సారీ అసలు ఏమన్నా సిల్కీ సిల్కీ ఉందండి, చక్కగా వచ్చింది, సూపర్ ఉంది అసలు. ఇది కంప్లీట్గా అయితే కనుక మనకి హాఫ్ వైట్ వైట్ అంటే వైట్గానే ఉంది, కొంచెం మిక్స్డ్ మీద ఉంది కాబట్టి అలా ఒక ఒక సెకండ్ గ్యాప్ ఇచ్చాను. వైట్ లేండి ఇంకా. So white and pink colour combination మీద అయితే కనుక వచ్చినటువంటి లంగా ఓణి శారీతో మన వీడియో కంప్లీట్గా ఒక ఫైవ్ శారీస్ అయితే కనుక చూపించాము. అన్ని డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంకేమైనా లేటెస్ట్గా నా కళ్ళకు కనిపిస్తే అవి కూడా యాడ్ చేస్తాను. ట్రస్టెడ్ సెల్లర్స్ నుంచి చూసి నచ్చితే కనుక కార్ట్లో వేసుకోండి, తీసేసుకోండి. సేల్ వచ్చేస్తుంది సిక్స్త్కి సెవెంత్కి. చాలా వరకు అయితే కనుక స్టాక్ తీసేస్తారు, అసలు ఉండవు. కాబట్టి ఏదైనా తీసుకోవాలనుకుంటే హర్రీ, లేకపోతే సేల్ డే మనం పట్టుకోలేము. మనం అనుకుంటాం ఆ రోజు తీసుకుందాం తక్కువ ఉంటుందని, కొన్ని ఉంటాయండి, కొన్ని అసలు దొరకవు. హర్రీ ఉండండి. ఒకవేళ మీరు ఆ రోజే తీసుకోవాలనుకుంటే మాత్రం సూపర్ ఫాస్ట్గా తీసేసుకోండి. సో ఇదైతే కనుక నా నుంచి నేను చెప్పే ఎక్స్పీరియన్స్ అలర్ట్ అని అనుకోవచ్చు. నేను కూడా అనుకుంటాను అనమాట, ఆ ప్రోడక్ట్ ఆ రోజు అంత పర్సెంట్ సేల్లో ఉందంటే మనకి ఎంత తగ్గుతుంది అంత తగ్గుతుందని. తీరా నేను పోయేసాక అక్కడ పెద్ద ఇది ఉంటుంది అనమాట, రెడ్ కలర్తో స్టాక్ అవుట్ అని. కాబట్టి హరి ఉండాల్సిందే. సో నేను మళ్ళీ కొద్ది రోజులు పోయినాక అలా పెట్టుకుంటాను, అప్పుడప్పుడు చూస్తూ ఉంటా, మనసు ఉంటుంది కదా, ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ అప్పుడు తీసుకుంటా, సేమ్ మళ్ళీ అదే ప్రైస్ పెట్టి కొనుక్కోవాల్సిందే అదనమాట. తీసుకోవాలనుకుంటే హరి ఉండండి అంతే. సో బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, happy shopping.